హాయ్ అండి, welcome to my channel Sri Siva Ganga three six nine. Sajja వడలను కారం కారంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ముందుగా సజ్జ వడలను తయారు చేసుకోవాలంటే మనము ఇక్కడ నేనైతే ఒక చేరు సజ్జలను అయితే తీసుకుంటున్నాను. సజ్జల్లో మట్టి రాళ్ళు అనేటివి ఉంటాయండి ఖచ్చితంగా, అందువల్లనే ఇలాగా ముందుగా శుభ్రం చేసుకొని గాలించుకొని ఇలాగా ఒక క్లాత్లో అయితే ఎండబెట్టుకోవాలి వన్ అవర్ పాటు. ఇవి సజ్జలు నానబెట్టాల్సిన అవసరం లేదు, మనము షాప్ నుంచి తెచ్చుకొని డైరెక్ట్గా కడిగేసి ఇలాగా ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగా ఆరిన తర్వాత మనము మిల్లు పట్టించుకోవాలి. ఈ సజ్జలు నేను ఇక్కడైతే ఒక చేరు సజ్జలను అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ కిలో పైన ఆనియన్స్ అయితే తీసుకోవాలి.
హాఫ్.
ఒక ఇరవై అలాగా పచ్చిమిర్చిని అయితే తీసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు రోట్లో వేసుకొని కచ్చాపచ్చగా అయితే దంచుకోవాలండి. మరీ మెత్తగా అయితే దంచుకోకూడదు. చూడండి, ఇలాగైతే కొంచెము ఒక్క ముక్క అయితే దంచుకోవాలి. ఈ ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల మనకి సజ్జవడలు అనేటివి చాలా రుచిగా అయితే ఉంటాయండి. ఇలాగా ఆనియన్స్ పేస్ట్ అంతా కూడా ఇప్పుడు సజ్జ పిండిలో అయితే వేసుకోవాలి. ఇలాగా ఇందులోనే రెండు పిరికెళ్ళు కానీ మూడు పిరికెళ్ళు కానీ శనగబ్యాళ్ళు అయితే వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటాయి శనగబ్యాళ్ళు వేసుకోవడం వల్ల. ఇవి నానబెట్టాల్సిన అవసరం లేదు, ఇలాగా డైరెక్ట్గా వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ వాటర్ అనేటివి వేడి చేయాల్సిన అవసరం కూడా లేదండి, నార్మల్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా పిండినంతా మెత్తగా అయితే కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. కొన్ని కొన్ని వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకోవాలండి. ఆల్రెడీ మనకి ఆనియన్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్లనే వాటర్ అయితే కొంచెం తక్కువగానే అయితే పడతాయి. ఇక్కడ ఉప్పు అయితే రుచి చూసుకోవచ్చు. ఒకవేళ సరిపోకుంటే మనం వేసినటువంటి ఉప్పు ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఇలాగా కలుపుకోవచ్చండి. కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మెత్తగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక పిరికడంతా కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. ఇలాగా అంతా పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండి ఇలాగా ఉంటే సరిపోతుందండి. వాటర్ అయితే మరీ ఎక్కువగా అయితే వేసేయకూడదు. జాగ్రత్తగా అయితే పిండిని కన్సిస్టెన్సీ వచ్చేటట్టు అయితే కలుపుకోవాలి. పిండిని అయితే ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగా ఏదైనా ఒక కవర్ తీసుకొని కొంచెం సజ్జపిండి తీసుకొని పలచగా తట్టుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇలాగా వేడివేడిగా కాగుతున్న ఆయిల్లో అయితే ఈ వడ అనేది వేసుకోవాలండి. ఇలాగా ఇలాగ మనము క్లాత్ పైన చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ కవర్ పైన చేసుకున్నా సరే మనకి నీట్గా అయితే వస్తాయి. చూడండి, ఇలాగా కొంచెం పిండి తీసుకొని ఇలాగ తట్టుకొని మధ్యలో హోల్ అయితే పెట్టుకోవాలి కంపల్సరీ. ఇవైతే బూరెలు కాదండి, సజ్జవడలు. ఇలాగా చలికాలం వస్తే ఎక్కువగా మా సైడ్ అయితే రాయలసీమ సైడు ఈ సజ్జవడలు అయితే చేసుకుంటారండి కంపల్సరీ ప్రతి ఇంట్లో కూడాను. చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సజ్జవడలు కాలడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఆయిల్ అయితే అసలు పీల్చవండి. ఆయిల్ చాలా తక్కువగా అయితే పీలుస్తాయి. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకుంటూ అన్నీ ఈ విధంగా అయితే వేసుకుంటూ తీసుకోవాలండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఈ సజ్జవడలు అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటాయండి. మాకైతే చాలా ఇష్టము సజ్జవడలు అయితే. సజ్జల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా అయితే ఉంటాయి. సజ్జలతో ఈ విధంగా చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చండి. పూర్వం ఎక్కువగా సద్ద సంగటి అయితే చేసుకొని తినేవాళ్ళంట, చాలా బాగుంటుందంట. ఈ విధంగా ఈ సజ్జ పిండితో ఇలాగ వడలు చేసుకోవచ్చు, రొట్టెలు చేసుకోవచ్చు, తీపి వడలు కూడా అయితే చేసుకోవచ్చు, తపిలుంటలు కూడా అయితే చేసుకోవచ్చు. ఎక్కువగా వినాయక చవితి వచ్చిందనుకో సద్ద పిండితోనే అయితే మా సైడు కుడుములు అయితే చేస్తారండి. రాయలసీమ సైడు సద్ద పిండితో అయితే ఎక్కువగా కుడుములు చేసి అయితే పెడతారు స్వామివారికి నైవేద్యంగా. చూడండి, ఇక్కడైతే సజ్జడలు ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా అన్ని వడలు మనం చేసి పెట్టుకున్నాం అనుకో, ఈ వడలు అనేటివి ఫోర్ ఫైవ్ డేస్ ఉన్న చెడిపోవండి, చాలా బాగుంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఈ విధంగా సజ్జపిండిని మనము ఎప్పుడూ కూడా ఆడిచ్చిన తర్వాత వెంటనే అయితే చేసుకోవాలండి, లేదంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. బయట పెట్టామంటే చేదెక్కిపోతుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.